Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి ఖాదీ సిల్క్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకి ఇలా ప్యారెట్ డిజైన్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ బ్యూటీ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. And all over sari colour వచ్చేసి మనకి లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ కలర్ వచ్చేసి స్పెషల్ కలర్ కాంబినేషన్ అండి. నియర్లీ 50 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళులో వచ్చేసి బాందిని డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ బూటీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బాటంలో వచ్చేసి మనకి బర్డ్ డిజైన్ అండి, ప్యారెట్ డిజైన్ వస్తుంది. అలానే మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుందండి. జరీ వీవింగ్ బూటీ బ్లౌజ్ ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. And all over sari rolling కూడా అవసరం లేదు. First time only dry wash అండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1390 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. రోజ్ పింక్ కలర్లో డార్క్ షేడ్ వస్తుందండి. బాటమ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. 1390 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. అలానే బ్లౌజ్ కూడా మనకి నియర్లీ 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. 1390 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. All over sari black and orange colour వస్తుంది. ఆరెంజ్ కలర్లోనే మనకి పళ్ళు పార్ట్ అలానే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా ప్లెయిన్ ఉన్న బ్లౌజెస్ అయితే కొంచెం నీట్గా మనం మగ్గం వర్క్ చేయించుకోవచ్చు అండి. సో దాని గురించి ఈ శారీస్కి ప్లెయిన్ బ్లౌజ్ చేయించున్నాం. లాస్ట్ టైం మనం లావెండర్ అండ్ పర్పుల్ కలర్ శారీకి కూడా కొన్ని శారీస్కి ప్లెయిన్ చేయించున్నాం, కొన్ని శారీస్కి మనం బుటీ చేయించున్నాం. And all over sari 1390 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. వితిన్ 48 అవర్స్లో మీకు ట్రాక్ ఐడి అప్డేట్ చేస్తాం. అండ్ ఇంకోటి వచ్చేసి ట్రాక్ ఐడి SMS వస్తుందండి, వాట్సాప్లో రాదు, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. దయచేసి అది కూడా గమనించండి. అండ్ డిటీడీసీ సర్వీస్ అవైలబుల్ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా పంపిస్తాం. All over sari and purple colour border వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.